హలో అందరికీ, welcome back to my channel RachanaSrikanth vlogs. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి శనగపప్పు broccoli curry ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ curry రైస్ చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ broccoli లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కూడా చాలా ఉంటుంది. ఈ broccoli హెల్త్కి చాలా మంచిది. ముందుగా నేను ఈ curry కోసం హాఫ్ కేజీ వరకు broccoli ని తీసుకున్నాను. ఈ broccoli సేమ్ క్యాలీఫ్లవర్ లాగా ఉంటుంది, కానీ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈ broccoli ని మనం ఇప్పుడు మీడియం సైజులో కట్ చేసుకోవాలి. క్యాబేజీ అలాగే క్యాలీఫ్లవర్ తరహాలోనే broccoli కూడా క్రూసిఫరస్ ఆకుకూర. broccoli డైలీ ఆహారంలో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. దీని హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటే broccoli జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది, అలాగే ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది, షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఈ broccoli కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. ఇంకా దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ broccoli బాడీలో ఉన్న కొవ్వు శాతాన్ని తగ్గిస్తుంది, అలాగే వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. ఈ broccoli ని మనం డైలీ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ broccoli ని మీడియం సైజులో కట్ చేసుకోవాలి.
ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ broccoli కి ఎక్కువగా పెస్టిసైడ్స్ ఉంటాయి కాబట్టి వీటిని ఒక 2-3 టైమ్స్ వరకు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలి. ఇందులోకి అర స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న broccoli పీసెస్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా broccoli ని ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అదే బాండిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న 1 టమాటో పీసెస్ని వేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగనివ్వాలి. అలాగే అర స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ వరకు మూత పెట్టి ఆయిల్లో ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, శనగపప్పు 50% వరకు ఉడికిపోయింది. ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న broccoli పీసెస్ని వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగంత ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
2 మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, మన broccoli శనగపప్పు curry బాగా ఉడికిపోయింది. అంతే, సింపుల్ అండ్ ఈజీగా మన శనగపప్పు broccoli curry రెడీ అయిపోయింది. మరి మీరు కూడా శనగపప్పు broccoli curry ని ట్రై చేసి చూడండి. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.